ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అందరికీ. ఈరోజు ఇప్పుడు టాపిక్ ఏదంటే వయ్యారి భామ కలుపును నిర్మాలి నిర్మూలించుకుంటే సమస్యలు అయితే చాలా వరకు తగ్గుతాయి. వయ్యారి భామ అనే కలుపు మొక్క రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉధృతంగా పెరుగుతుంది. ఇది ఈ కలుపుని ఎంత త్వరగా అయితే అంత తొందరగా నివారించుకుంటే పంట అయితే దిగుబడి వస్తుంది. ఈ వయ్యారి భామ కలుపు మొక్క ప్రస్తుతం భారతదేశానికి అత్యంత సమస్యాత్మకంగా మారింది చెప్పుకోవాలంటే. ఇంగ్లీష్లో దీన్ని పార్థీనియం సైంటిఫిక్ నేమ్ ఇది. తెలుగులో ముక్కుపుల్లాలం, క్యారెట్ గడ్డి, నక్షత్ర గడ్డి అని వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ కలుపు మొక్క మన దేశంలో ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల యాభైవ దశకంలో అమెరికా నుండి దిగుమతి చేసుకున్న గోధుమలతో పాటు ప్రవేశించింది. ప్రస్తుతం దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో వ్యాపించింది. ముప్పై ఐదు మిలియన్ హెక్టార్లు కనిపిస్తుంది ఇది. కొన్ని నివేదికల ప్రకారం అయితే దట్టమైన అడవి ప్రాంతాలకు కూడా వ్యాపించినట్లు కొంత సమాచారం అయితే మనకు తెలుస్తూ ఉంది. అయితే ఎందుకు ఇంత భయపడాలి వయ్యారి భామ కంటే? మిగతా కలుపు మొక్కల కంటే ఈ వయ్యారి భామ చాలా భిన్నమైంది. చూస్తే మొలకెత్తి నాలుగు వారాల్లోనే పుష్పించే దశకు చేరుకుంటుంది ఇది. ఒక్కొక్క మొక్క దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు తేలికపాటి విత్తనాలను అయితే తయారు చేస్తుంది అన్నట్టు. అయితే విత్తనాలు తేలిక ఉండటం వల్ల గాలి ద్వారా, నీటి ద్వారా, పశువుల ద్వారా, యంత్ర పనిముట్ల ద్వారా, పక్షుల ద్వారా ఇవి ప్రయాణం చేసి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వరకు కూడా మొలకెత్తే శక్తిని కలిగి ఉంటాయి ఇవి. ఈ మొక్కలు దాదాపుగా ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు మీటర్ల వరకు ఎత్తు పెరుగుతాయి. మొక్క అంతా కూడా నూగుతో నిండి ఉంటుంది కాబట్టి ఆకులు బాగా చీలి ఉండటం వలన కలుపు రసాయనాలు వాడినప్పుడు ప్రయోజనం తక్కువగా ఉంటుంది. అందువల్ల పుష్పిక పుష్పించక ముందే వీటిని నిర్ నిర్మూలించాలి. అందుకనే పుష్పించక ముందే దీన్ని ఖతం చేయాలి. ఈ మొక్కల యొక్క వేర్లు, ఆకులు మరి కొమ్మల నుండి విషరసాయనాలు అనేవి ఉద్భవిస్తాయి అన్నట్టు. దీని చుట్టుపక్కల ఏ విధమైన ఇతర మొక్కలు పెరగనీయదు ఇది. అందువల్ల అయితే ఈ మొక్క ఉత్పత్తి చేసే పుప్పొడి కానీ టమాటా, వంగ, మిరప మరి మొక్కజొన్న పుష్పాలపై పడితే వాటి పూత మరి ఖాతా అనేది తగ్గుతుంది. ప్రోడక్ట్ ఈల్డ్ అనేది తగ్గిపోతుంది తోటల్ది. అయితే ఈ విధంగా పలు పంటల్లో దాదాపు ఫార్టీ పర్సెంటేజ్ వరకు పశుగ్రాసాల్లో అయితే అరవై శాతం వరకు దిగుబడి దిగుబడిని తగ్గిస్తుంది ఇది. పశుగ్రాసం అయితే అరవై శాతం, మన పంట దిగుబడి అయితే నలభై శాతాన్ని తగ్గిస్తుంది వయ్యారి భామ. అంతేకాకుండా ఈ వయ్యారి భామ మొక్కలు పలు పంటలు నాశించే వైరస్లకు ఆశ్రయం ఇస్తుంది ఇది. అయితే వీటి ఉధృతికి దోహం చేస్తుంది మళ్ళీ, అంటే వేరే వైరస్కి ఇది హెల్ప్ చేస్తూ ఉంది అన్నట్టు ఇది.
సో అందుకే చూసుకోవాలి. ఈ వయ్యారి భామ మొక్క వలన మనుషులపై ప్రభావం, మనుషులు అంటే ఇప్పుడు పశువుల ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది, మనుషుల ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది వయ్యారి భామ. మనుషులలో అయితే తామర, గజ్జి, దురద వంటి చర్మ వ్యాధులకు, బ్రాంకైటిస్ బ్రాంకైటిస్ అంటే అస్తమా రోగులకు, జ్వరం, ఒక్కొక్కరికి ఉబ్బసం ఇలాంటి వ్యాధులు కలిగిస్తాయి. పుప్పొడిని పీల్స్తే కళ్ళు ఎర్రబడతాయి, జలుబు కలుగుతుంది. మళ్ళా ఎండిన మొక్కలను తలగబెట్టేటప్పుడు పొగను పీల్స్తే కూడా ఉబ్బసం వ్యాధి ఉన్న వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఉబ్బసం వ్యాధి వచ్చేటట్టు కూడా చేస్తుంది. ఇది అంత దారుణమైనది ఇది వయ్యారి భామ అనేది. అయితే పశువులపై ప్రభావం ఏ విధంగా చూపిస్తుంది అంటే పశువులు ఈ మొక్కను తినడానికి అస్సలు ఇష్టపడవు. వేరే గడ్డితో కలిసి తిన్నప్పుడు పశువులు రెస్ట్లెస్గా అంటే అనీజీగా ఫీల్ అవుతాయి. చర్మంపై వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. పాల ఉత్పత్తి ఉంటే తగ్గిపోతూ ఉంటుంది. పాల వాసన కూడా మార్చేస్తుంటుంది ఈ వయ్యారి భామ. అంత దారుణమైనది పశువులపై కూడా ప్రభావం. అయితే వీటి జీవ జీవ వైవిధ్యంపై ప్రభావం ఏమంటే బయో బయోడైవర్సిటీపై ప్రభావం చూద్దాము. ఈ కలుపు ఎక్కువగా బంజరు భూములు, ఖాళీ స్థలాలు, రోడ్ల పక్కన, కాలువ గట్ల మీద, రైల్వే ట్రాక్ల మీద, ఆ రైల్వే ట్రాక్ల పక్కన, పొలం గట్ల మీద, బీడు భూముల్లో, పెట్రోల్ బంక్ పక్కన, బస్ స్టాప్ల చుట్టూ, జనవాసాల మధ్యలో ఎక్కువ ఏడ పడితే ఆడ పెరుగు పెరుగుతా వల్ల ఈ జీవ వైద్యం అయితే దెబ్బతింటా ఉంది. అయితే వయ్యారి భామ నిర్మూలనకు ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని చేయాలి. అత్యంత సమస్యాత్మకంగా మారిన ఈ కలుపు మొక్క నిర్మూలనకు శ్రద్ధ పెట్టకపోతే మాత్రం అపారమైన నష్టం అయితే జనాలకైతే ఇది కలిగిస్తుంటుంది. ఇది అపారమైన నష్టం అయితే కలుగుతుంది ఖచ్చితంగా. అందుకనే దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి, ఇది రైతులకు పంట పొలాలకు మాత్రమే సంబంధించిన సమస్య కాదు, సామాజిక సమస్య. ఈ విషయాన్ని గుర్తించిన భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆగస్టు పదహారు నుంచి ఇరవై రెండు వరకు పార్థీనియం అవగాహన వారంగా ప్రకటించింది. ఈ వీక్ మొత్తం వన్ వీక్ ఆగస్టు సిక్స్టీన్త్ నుంచి ఆగస్ట్ ట్వంటీ సెకండ్ వరకు పార్థీనియం వీక్. ఎందుకంటే ఈ సమయంలో ఈ కలుపు మొక్కల శాఖీయ దశ నుండి పుష్పించే దశకు చేరుకుంటుంది. కాబట్టి ఇటు తప్పనిసరిగా నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కలుపు మొక్కలు నిర్మూలించడం ప్రస్తుతం బా సామాజిక బాధ్యత. సమాజంలో ప్రతి ఒక్కరు ప్రతిజ్ఞ తీసుకొని పూనుకొని పాఠశాలలు, కళాశాలలు, సామాజిక భవనాలు, అదేవిధంగా వాటి చుట్టూ మరియు రోడ్లు, రైల్వే ట్రాకులు ఇవన్నీ కలుపు మొక్క పెరగకుండా చూసుకోవాలన్నట్టు. అయితే మీడియా ద్వారా కూడా అవగాహన కల్పించాలి, ర్యాలీలు పెట్టాలి, సభలు పెట్టాలి, రైతు సభలు కూడా పెట్టి అవగాహన కల్పిస్తే నిర్మూలించడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూస్తే నిర్మూలన పద్ధతులు చూస్తే బంజరు భూములు, ఖాళీ స్థలాలు, అయితే తొలకర్జలు పడగానే దీన్ని కెమికల్ వేయాలి. అట్రిజన్ ఫైవ్ గ్రాముల లీటర్ని పిచికారి చేసుకోవాలి. అదే సామూహికంగా చేతితో పీకి వేసే కార్యక్రమాలు నిర్వహించాలి. పీకి వేసిన మొక్కలు కంపోస్టు చేయవచ్చు. అయితే పూతకు రాని మొక్కలు మాత్రం కంపోస్టుకు పని కంపోస్టుకు వాడాలి. మొక్కలపై జైగోగ్రామా అనే వెంకు పురుగులు గమనిస్తే ఆ ప్రాంతాన్ని ఎమ్మటే వదిలివేసి వేరే ప్రాంతాల్లో కలుపు మందులు పిచికారి చేయాలి.
అయితే ఈ పెంపుకు పురుగుల జీవ నియంత్రణ కారకాలు కూడా పనిచేస్తాయి అన్నట్టు. ఒకే పద్ధతిపై ఆధారపడకుండా సమగ్ర యాజమాన్యం పాటించాలి. సామాజిక ఆరోగ్య భద్రత దృష్ట్యా ఈ కలుపు మొక్కను నిర్మూలించడం అనేది మన అందరి బాధ్యత. లేదంటే తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వయ్యారి భామ అనేది ఈ కలుపు మొక్కను ఎంత వీలైతే అంత తొందరగా అవగాహన కల్పించి మొ ఈ మొక్కను కలుపు మొక్కను నిర్మూలించడం చేయాలన్నట్టు. ఈ వీడియో మీకు కొద్దిగానైనా ఉపయోగపడింది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి తోటి రైతులకు షేర్ చేయండి. ఎందుకంటే మీరు విన్న సమాచారం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, వేరే రైతులకు కూడా. కాబట్టి ఆ రైతులకు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా వింటారు. గ్రూప్లో ఏమైనా ఉంటే షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మళ్ళీ మరొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you, ధన్యవాదాలు. జై హింద్, జై జవాన్, జై కిసాన్.